Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఇరవై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కేశవ్ వాళ్ళని ఇంటి యజమాని బయటకు గెంటి వేయడంతో తేజస్వి చాలా బాధపడిపోతూ, మీరు మీ ఆఫీస్ కొలీగ్స్ చెప్పినట్టుగా విని ఉన్నట్టయితే మనకి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదండి. ఎందుకు మీరు ఇలా చేశారు? కనీసం మీ అబ్బాయి కోసమైనా ఆలోచించి మీరు మారి ఉంటే బాగుండేది కదా అనగా వెంటనే కేశవ్, నేను సాయి దగ్గర నిజాయితీగా ఉండడం నేర్చుకున్నాను. నా నిజాయితీతనం నన్ను కాపాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తప్పు చేయబోను అనగా వెంటనే తేజస్వి, సాయి ఏరి అసలు? ఇప్పుడు నిజంగానే మీరు ఇంత నిజాయితీగా ఉన్నారు కదా, మరి మీ యొక్క నిజాయితీతనానికి ఆయన తోడుగా ఉండాల్సింది పోయి ఇప్పుడు మనల్ని ఇలా నడి రోడ్డు మీద నిలబెడతారా? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? కనీసం ఒక్కసారైనా ఆలోచించండి. ఇప్పుడు మీ సాయి మీరు ఇంత పోరాటం చేస్తున్నారనే విషయం తెలిసినట్టయితే తప్పకుండా సహాయం చేసి ఉండారు కదా. మీరు మీ అబ్బాయి ఇద్దరు ఎప్పుడు సాయిని ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఈ రోజున మీకు ఇంత కష్టం వచ్చింది, కనీసం మీకు అండగా నిలబడ్డారా? లేదు కదా అని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కేశవ్, చూడు, సాయి ధైర్యాన్ని అలాగే నమ్మకాన్ని ఇస్తారు, తప్పకుండా మనల్ని ముందుకు నడిపిస్తారు. మంచి సద్గుణాలు ఉన్నప్పుడు అన్ని వేళలా మనం ఎక్కడ ఉన్నా కూడా నెగ్గుకు రాగలుగుతాము. నాకు నమ్మకం విశ్వాసం ఉన్నాయి, నువ్వు అధైర్యపడవద్దు, మనకి మంచి జరుగుతుంది, ఒకరోజు కాకపోయినా మరొక రోజు రా వెళ్దాం అని చెప్పి అలా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. రాత్రి సమయానికి శ్రీనివాస్ అలాగే అతని మనుషులు ఈరోజు ఎలాగైనా సరే కేశవ్ని బయటికి గెంటి వేశాము, మనకి అనుకూలంగా మారలేదు కాబట్టి మనం ఈ రోజున ఎలాగైనా మిగతా వస్తువులని కూడా దొంగిలించి అతనితో పాటు మనం ఎలాగో ఇంకొకరు ఉన్నారు కదా అతని మీదకి ఈ యొక్క నేరాన్ని నెట్టివేసే ప్రయత్నం చేద్దాము, అప్పుడు మనకి అంత అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి ఇక ఈ ఆఫీసులో అని వాళ్ళు అలా గోడాములోనికి వెళ్తారు. మరోవైపు తాత్యా, సాయి అమ్మ మీరు భోజనానికి వచ్చినందుకు చాలా సంతోషపడుతుంది, మీకోసం ప్రత్యేకంగా మోదకులు తయారు చేసింది. నిజానికి ప్రతిరోజు నేను భోజన సమయానికి ఇంటికి వచ్చినా ఉండే సంతోషం కంటే ఈరోజు మీరు ఇంటికి వచ్చి భోజనం చేస్తాను అన్న సంతోషమే అమ్మలో ఎక్కువగా కనిపిస్తుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఇదిగోండి మోదకులు అని అంటారు. వెంటనే అలా సాయి, చూడండి బాయిజమ్మ, నాకు ఏడు మోదుకులు ఇవ్వండి, నేను ఆకలిగా ఉన్నప్పుడు వాటిని తింటాను అనగా బాయిజమ్మ అలాగే అని చెప్పి సాయి యొక్క భిక్ష పాత్రలో ఆ మోదకుల్ని ఉంచుతుంది. సాయి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు.
మరోవైపు కేశవ్ వాళ్ళు ఒక వినాయక మందిరం వద్దకి చేరుకొని నమస్కరించుకొని అక్కడే కూర్చొని ఉండగా ఇంతలో ప్రహ్లాద్, అమ్మ తినడానికి ఏమైనా ఉన్నాయా, నాకు చాలా ఆకలిగా ఉంది అనగా చేసేదేమీ లేక ఏమీ లేవు నాయనా అని అంటుంది. వాళ్ళు చాలా బాధపడిపోతారు ప్రహ్లాద్కి ఏమీ పెట్టలేకపోతున్నందుకు.
వెంటనే ప్రహ్లాద్, నాన్నగారు సాయి మనకి ఇంత అన్యాయం జరిగినప్పటికీ కూడాను ఎందుకు ఇప్పుడు అండగా లేరు అనగా వెంటనే కేశవ్, చూడు మనకి అన్యాయం జరిగింది, తప్పకుండా ఇది మనకి ఒక పరీక్ష లాంటిది. మనం నిజాయితీగా ఉన్నాం కదా, మన నిజాయితీతనానికి అంతా మేలు జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏ విధంగా అయితే పరీక్ష ఇప్పుడు ఎదుర్కొంటున్నామో ఆ పరీక్షకి తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది బాబు. సాయి మీద నమ్మకం ఉంచు, అంతా మేలే జరుగుతుంది అని అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి అలా ఆ తర్వాత, చూడండి మీరు ఎలాగో ఇక్కడ ఉన్నారు కదా, ఇదిగోండి దీన్ని తీసుకోండి నైవేద్య రూపంలో అని అలా ప్రసాదాన్ని వాళ్ళకి ఇస్తారు. మోదుకల రూపంలో రెండు రెండు మోదుకలని ఇచ్చేసి ఆ తర్వాత తీసుకోండి అని చెప్పి అలా మిగతా దాన్ని కూడా ఇచ్చేసేసి, మీకు తెలుసా నేను ఒక ముఖ్యమైన కార్యం పూర్తయినట్టయితే నేను ఇక్కడికి వచ్చి నైవేద్యాన్ని సమర్పిస్తానని కోరుకున్నాను, అన్నట్టుగానే పని పూర్తయిపోయింది, నేను ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను అని అలా పిల్లలకి మోదకులంటే ఎంతో ఇష్టం కదా, నేను ఇంకొకటి ఇస్తాను అని చెప్పి ప్రహ్లాద్కి మరొక దాన్ని ఇస్తారు. చూస్తుంటే మీరు ఇక్కడికి యాత్ర కోసం వచ్చినట్టుగా ఉన్నారు, ఇన్ని నగల్ని మీరు ఒంటి మీద ఉంచుకోవడం అంత మంచిది కాదు, ఇది ముంబై పట్టణం, ఇక్కడ దొంగలు ఎక్కువగా ఉంటారు, కాబట్టి వాటిని తీసి మీరు జాగ్రత్తగా భద్రపరచుకోవడం మంచిది, మీరు ఉన్నతమైన కుటుంబానికి చెందిన వారిలాగా ఉన్నారు అని అలా సమాచారం అందించేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాయి బాయిజమ్మ వద్ద తీసుకున్న మోదుకలు ఈ వ్యక్తి రూపంలో వీరి వద్దకి చేరుకుంటాయి. సాయి వీరు ఇలా మోదుకలు సేవించగానే చాలా సంతోషంగా అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు మోదుకల్ని చాలా ఆకలిగా ఉండడంతో తింటూ ఉండడాన్ని గ్రహించిన కేశవ్, తేజ్వి ఇద్దరు ఇదిగో దీన్ని కూడా తిను అని చెప్పి వారి దగ్గర ఉన్న వాటిని కూడా ప్రహ్లాద్కి ఇస్తారు. ప్రహ్లాద్ ఆకలిగా ఉండడంతో అలా తింటూ ఉంటాడు. ఇంతలో తేజ్వి, మనం షిరిడీలో ఉన్నట్టయితే చాలా బాగా జీవించే వాళ్ళము, ఉన్నతంగా ఉండేవాళ్ళము, మనం ఎప్పుడు అందరికీ నలుగురికి పెట్టే స్థాయిలో ఉండేవాళ్ళము, ఇప్పుడు ఒకరు భిక్ష ఇస్తే తీసుకోవాల్సిన స్థాయికి దిగజారిపోయాము అనగా వెంటనే కేశవ్, ఇది భిక్ష కాదు, ఇది ప్రసాదం అని అంటారు. వెంటనే తేజ్వి, మీరు అసలు ఎందుకు నా మాట వినడం లేదు, మా నాన్నగారి ఇంటి వద్దకు వెళ్ళినట్టయితే మనం ప్రశాంతంగా ఉండేవాళ్ళం కదా, ఇలా మీరు మీరు అహంకారంతో ఇటువంటి పనులు చేస్తున్నారు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు, మీరు నన్ను అలాగే నా కుమారుని ఇలా నడి రోడ్లో ఉంచాల్సిన అవసరం ఏముంది అని అలా బాధగా అడుగుతుంది. వెంటనే అలా కేశవ్, చూడు బాధపడవద్దు, ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి అలా ఒంటి మీద ఉన్న నగలని తీసివేయమని చెబుతారు మొదట. అలాగే అని చెప్పి ఆ రోజు రాత్రి పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం అదే మందిరం వద్ద వాళ్ళు నిద్రలేస్తారు. ఇంతలో అలా ప్రహ్లాద్ బాధపడిపోతూ, నాన్నగారు ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి అనగా వెంటనే కేశవ్ సాయి ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి అనగా ఇంతలో తేజ్వి చూడండి దయచేసి నా మాట వినండి, ఎప్పటికైనా మించిపోయింది లేదు, మా నాన్నగారి ఇంటి వద్దకు వెళ్దాము అనగా వెంటనే కేశవ్ లేదు, నేను ఆత్మాభిమానం కలిగిన వాడిని, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నాన్నగారి ఇంటి వద్దకి రాను అనగా వెంటనే తేజ్వి నేనేమి ఉండమని చెప్పడం లేదు, కనీసం మనకి అవకాశం లభించే వరకైనా బయట కాకుండా ఇంటి వద్ద ఉందామని చెబుతున్నాను. చూడండి ఇప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో, మనం ఈ మందిరం వద్ద తలదాచుకోవాల్సిన పరిస్థితులకి దిగజారిపోయాము అని చెప్పి బాధగా అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకొని, కేశోజీ మిమ్మల్ని అధికారి గారు తీసుకురమ్మన్నారు, నాతో పాటు రండి అని అంటారు. వెంటనే కేశవ్ ఎక్కడికి ఏమిటి అనగా వెంటనే వారు మీకు అంతా అధికారి వివరిస్తారు అని చెప్పి అలా అక్కడి నుంచి తీసుకుని బయలుదేరుతారు. కొంత సమయానికి వారు కేశవ్ని తీసుకుని అంతకుముందుగా అతను పనిచేస్తున్న కార్యాలయం వద్ద వదిలిపెడతారు. వెంటనే ఆ కార్యాలయం అధికారి, చూడు కేశవ్, నువ్వు ఏ తప్పు చేయలేదనే విషయం నాకు తెలిసి వచ్చింది, అసలు నిజానిజాలు బయటపడ్డాయి. విషయం ఏమిటి అంటే శ్రీనివాస్ అలాగే అతని ముఠ ఇప్పటి వరకు తప్పులు చేశారు, ఆ తప్పుల్ని నీవు ఎక్కడ ఇంకా బయటపెడతావో అనే భయంతో వాళ్ళు ఈ విధంగా నీ మీద నిందలు మోపి నిన్ను బయటికి పంపే ప్రయత్నం చేశారు. నిజానిజాలన్నీ నిన్న బయటపడిపోయాయి అనగా వెంటనే అతను చాలా సంతోషంగా, నాకు నమ్మకం ఉంది సాయి ఎలాగైనా సరే నాకు సహాయం చేస్తారని అనగా వెంటనే అతను, నీవు చెప్పింది నిజమే, నన్ను క్షమించు, నేను నీవు చెప్పినప్పుడు నమ్మకుండా నిన్ను తప్పుగా ఆరోపణలు వేసి నీ మీద నింద మోపాను, దానివల్లనే ఇప్పుడు ఇక్కడ నీకు ఉద్యోగం లేకపోవడం, అలాగే ఇక్కడ జరిగిన నిందకి నీవు ఇంట్లో నుంచి బయటికి గెంటి వేయబడ్డావు అనే విషయం కూడా నాకు తెలిసింది. అసలు ఏం జరిగింది అంటే నిన్న నేను నిద్రపోతున్నాను, ఆ సమయంలో తలుపు అలికిడి వినిపించింది, వెంటనే నీవు ఎక్కడ ఉన్నావేమిటి అని అలా ఒక వ్యక్తిని అడిగాను. వెంటనే అతను రండి గోడంలో నిప్పు పడింది, నిప్పు పడడం వలన ఆ యొక్క గోడం మొత్తం తగలపడిపోతుంది అనగా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాను. వెంటనే నాకు ఏమీ అర్థం కాక, ప్రస్తుతం అంతా శాంతంగానే ఉంది కదా, నీవు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడగ్గా లోపలికి వెళ్ళి చూడండి అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి అలా వెళ్ళబోతూ, కానీ నీవు ఈ సమయంలో సంతోష్ అంటూ వెనక్కి తిరిగాను, సంతోష్ మాయమైపోయాడు. సరేలే అని చెప్పి నేను లోపలికి వెళ్ళి చూశాను. అలా వెళ్ళి చూసేసరికి శ్రీనివాస్ అతని మనుషులు అక్కడ ఉన్న సామాగ్రి మొత్తం దారి మళ్లించే పనిలో నిమగ్నమయ్యారు. నాకు అప్పుడే తెలిసి వచ్చింది అసలు నిజం. దయచేసి నన్ను క్షమించు, నిన్ను అవమానించినందుకు, నిన్ను బాధ పెట్టినందుకు అనగా వెంటనే అతను, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నేను నిజాయితీ పరునని మీరు నన్ను గుర్తించారు, నాకు అదే చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే అధికారి, మీరు తిరిగి ఇక్కడే ఉద్యోగంలో చేరవచ్చు, మీకు నేను మంచి అవకాశం ఇస్తాను, ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాల్ని అందిస్తాను. ఇకపోతే నిన్న మిమ్మల్ని ఇంట్లోంచి గెంటి వేశారు కదా, ఆ ఇంటి యజమానితో మాట్లాడి మీకు మరలా అక్కడ తిరిగి ఉండే అవకాశాన్ని కూడా నేనే కలగజేస్తాను. నీవు అన్నది నిజమే, భగవంతుడు నిజాయితీతో ఉండేవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయబోరు అనగా వెంటనే కేశవ్ సంతోషిస్తాడు. ఇంతలో అతను, నీకు తెలుసా ఇక్కడ జరిగిన చమత్కారం ఏమిటి అంటే ప్రస్తుతం సంతోష్ రెండు రోజులు సెలవులో ఉన్నాడు, అతను ఇక్కడికి వచ్చే అవకాశం లేదు. కానీ నన్ను వచ్చి నిద్రలేపింది ఎవరు, అలాగే నన్ను గోడమ దగ్గరికి తీసుకువచ్చింది ఎవరు అనేది నాకు ఒక ప్రశ్నార్థకంగా మారింది అనగా వెంటనే కేశవ్ ఆలోచించి ఇదంతా సాయియే చేశారు, నేను తప్పకుండా చెప్పగలను, సాయి నిజాయితీగా ఉండేవారికి ఎప్పుడూ అండగా ఉంటారు, ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను అతను చేయందించి వారికి సహాయ సహకారాల్ని అందజేస్తారు అని ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. కొంత సమయానికి కేశవ్ అలా బయటకు చేరుకొని, తేజ్వి నేను చెప్పాను కదా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని, ఇదిగో నా బాస్ మళ్ళీ నన్ను పిలిపించారు, నేను నిజాయితీ పరునని నాకు అన్ని విషయాలు తెలిసే విధంగా చెప్పారు. నీకు తెలుసా ఆ శ్రీనివాస్ వాళ్ళు దొంగలు అని ఇప్పుడు నిర్ధారణ అయిపోయింది, నాకు తిరిగి మరలా ఉద్యోగంలో చేరే అవకాశాన్ని ఇచ్చారు. అలాగే ఇంటి అధికారితో మాట్లాడి మనల్ని ఆ ఇంట్లో ఉండడానికి కూడా ఒప్పుకుంటా అన్నారు. చెప్పాను కదా సాయి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయరు, నమ్ముకున్న వారికి ఎప్పుడూ సాయి అండగానే ఉంటారు. ఇప్పుడు నీవు సంతోషిస్తున్నావా? ఇప్పుడు మరలా మనం కొత్త జీవితం మొదలు పెడదాము, ఇప్పటి నుంచి మనకి అంతా మంచే జరుగుతుంది అనగా తేజ్వి అలా మౌనంగా ఆలోచనలో ఉండిపోతుంది. వెంటనే కేశవ్, పద ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నావు అని అంటారు. వెంటనే తేజ్వి, మరలా అదే ఇంటికి మరలా అదే కొత్త జీవితమా? నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇక్కడ కనీసం ఇంట్లో పని చేయడానికి మనుషులు కూడా లేరు. ఇక్కడ నాకు అసలు ఉండాలంటే అసలు చాలా ఇబ్బందిగా ఉంది అనగా వెంటనే కేశవ్, చూడు సాయి మనల్ని ఇక్కడికి పంపించారు కాబట్టి తప్పకుండా మనకి అంతా మేలు జరుగుతుంది, కొంత సమయం ఓపిక పట్టు, అన్ని పరిస్థితులు సర్దుకుంటాయి అనగా వెంటనే తేజ్వి, నాకు ఇక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే కేశవ్, నీవు మీ నాన్నగారి ఇంటి వద్దకు వెళ్దామని మాత్రం చెప్పవద్దు, మీ నాన్నగారు వివాహం అయిన తర్వాత నీ బాధ్యతని నా చేతిలో ఉంచారు, ఇక ఎంత కష్టమైనా నేనే నిన్ను పోషించుకోవాలి, అది నా బాధ్యత, కాబట్టి నేను మాత్రం మీ నాన్నగారి ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళబోను అనగా వెంటనే తేజ్వి, నాకు తిరిగి షిరిడి వెళ్ళిపోవాలని ఉంది, ఇక్కడ ఉండడం అసలు ఏమాత్రం ఇష్టం లేదు, అసలు ముంబైలో ఇటువంటి జీవితాన్ని అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయని నేను అసలు ఊహించనే లేదు, ఇక్కడ అసంతృప్తిగా బతికే కంటే షిరిడి తిరిగి వెళ్ళి అక్కడ సంతోషంగా ఉండడమే మేలని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే కేశవ్, కానీ తిరిగి వెళ్ళడానికి కూడా నా దగ్గర సరిపడా అంత డబ్బు లేదు అని అలా బాధపడుతూ ఉంటారు.
ఇంతలో మరోవైపు అలా సాయి ధ్యానంలో ఉండగా అక్కడికి ఉద్ధవ్ చేరుకుంటారు. వెంటనే సాయి, నేను అడిగిన వాటిని తీసుకువచ్చావా అని అడుగుతారు. ఉద్ధవ్ హా సాయి అని అలా ఒక చిన్న కవర్ ఇవ్వగా వెంటనే సాయి దాన్ని తీసుకొని అలా దుని ఎదురుగా వెళ్ళి దానిలోనికి చూస్తూ ఆ యొక్క కవర్ని అందులో వేస్తారు. మరోవైపు బల్వంత్ అధికారులతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని, నమస్కారం, ఉన్న పలంగా మీరు ఇలా రావడానికి గల కారణం ఏమిటి? కనీసం నాకు అసలు సమాచారం కూడా ఇవ్వనే లేదు. మీరు ముందుగా సమాచారం ఇచ్చినట్టయితే మీకు నేను అతిథి సత్కారాలతో నేను స్వాగతం పలికేవాడిని అనగా వెంటనే బల్వంత్ వాళ్ళు నాతో మాట్లాడడం కోసం షిరిడి యొక్క భవిష్యత్తుకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాల గురించి చర్చించడం కోసం నాకు సమాచారం ఇవ్వడానికి వచ్చారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అవునా, ఏమిటది అని అడుగుతారు. వెంటనే బల్వంత్ అది ఏమిటి అంటే మేము కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఆ విషయాన్ని తెలియపరుస్తాము అని అంటారు. ఇంతలో వారు కూడా హా కులకర్ణి సర్కార్జీ, ఇక్కడ పై అధికారి బల్వంత్ గారు కాబట్టి వారితో మాట్లాడడం కోసమే మేము ఇక్కడికి వచ్చాము. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు కొన్ని మార్పులు చేర్పులు చేపట్టాలని అనుకుంటున్నారు అనగా వెంటనే బల్వంత్ గారు, చూడండి మీరు ఈరోజు పంట కోతలు ఉన్నాయని చెప్పారు కదా, అక్కడికి వెళ్ళండి, అక్కడ పనులు ఆగిపోకూడదు కదా అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అలాగే అని చెప్పి మౌనంగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతలో మరోవైపు కేశవ్, నాకు ఇప్పుడు తిరిగి వెళ్ళాలని ఉంది నువ్వు అన్నట్టుగా, కానీ కనీసం తిరిగి వెళ్ళడానికి కూడా మన దగ్గర సరిపడా అంత డబ్బు లేవు కదా, ఉన్న డబ్బులంతా మనం అన్ని ఖర్చులకి పెట్టేశాము, ఇంటి రెంట్కి, పిల్లవాడి స్కూల్ ఫీజుకి, ఫుడ్కి, ఇక మిగతా అన్నిటికీ అయిపోయాయి. ఇప్పుడు కొద్ది రోజులైనా ఇక్కడ పని చేస్తే కానీ మనకి డబ్బు రాదు, ఏం చేద్దాం అని అంటారు. వెంటనే తేజస్వి నాన్నగారి సహాయం తీసుకుందాము అని అంటుంది. కేశవ్ లేదు అనగా వెంటనే తేజస్వి, ఎందుకు ఇంత మొండి పట్టుబడుతున్నారు, ఇక్కడ ఉండడం నాకైతే ఏమాత్రం ఇష్టం లేదు, మా నాన్నగారి దగ్గర ఏమైనా ఉండమన్నానా, లేదు కదా, నేను కనీసం సహాయం తీసుకోమన్నాను అంతే, దానికి కూడా మీరు ఇలా మొహమాట పడితే ఎలాగా అని చెప్పి అలా ఆమె కోపంగా మాట్లాడుతుంది. నాకు ఇక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు అని అసహ్యంగా ఆమె చిరాకు పడుతూ, నాకైతే ఇక్కడ ఉండేంత ఓపిక కానీ అసలు లేదు, కనీసం మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నాయన్నా చూడండి అప్పుడే తెలుస్తుంది కదా అని అంటారు. ఇంతలో సాయి అక్కడ దునిలో వేసిన ఆ కవర్లోని ట్రైన్ టికెట్స్ ఇంతలో అలా కేశవ్ యొక్క జోబులోనికి చేరుకుంటాయి. వెంటనే కేశవ్ తన జోబులో అసలు ఎంత డబ్బు ఉందా అని అలా తీయగా అందులో ఆ ట్రైన్ టికెట్స్ కనిపిస్తాయి. వెంటనే కేశవ్, ఇదిగో మనం తిరిగి వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్ ఉన్నాయి అనగా వెంటనే తేజస్వి అదెలా సంభవం అని అంటుంది. వెంటనే కేశవ్, ఇది తప్పకుండా సాయి యొక్క మహిమనే, సాయి తన చమత్కారాన్ని ఉపయోగించి తన భక్తులకి ఏ సమయంలో ఏమి కావాలి అనేది ఇస్తారు అనగా వెంటనే తేజస్వి, హా నాకు తెలుసు, తప్పకుండా మనం తిరిగి అక్కడికి రావాలనే సాయి ఇదంతా చేశారు, ఇదంతా ఆయనే చేశారు అని అలా చాలా ఆవేశంగా, మీరు ఇక్కడ నిజాయితీతో ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ జరిగాయి అంటే ఇదంతటికీ కారణం కూడా అతనే అని చెప్పి చాలా ఆవేశంగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. వెంటనే కేశవ్, చూడు సాయి తను ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను మనకి మేలు చేస్తారు, తన భక్తులకి అండగా ఉంటారు. నీవు ఇప్పుడు ఇలా మాట్లాడి ఏమాత్రం సరి అయినది కాదు తేజస్వి. సాయిని ఒకసారి నమ్మి చూడు, నీకే తెలుస్తుంది విషయం అని అలా సర్ది చెప్పే ప్రయత్నంలో నిమగ్నం అవుతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.